నమస్తే, TV999 news కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో జరిగిన బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు రేగ కాంతారావు పాల్గొన్నారు. సమావేశంలో ఎమ్మెల్సీ అభ్యర్థి మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను అందించడం జరిగిందని, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు 420 హామీలు ఇవ్వడం జరిగిందని, బాబు జాబు క్యాలెండర్, నిరుద్యోగ భృతి అన్నారు, రైతు రుణమాఫీ అన్నారు, రైతు భరోసా 15,000 ఇస్తామన్నారు, మహిళలకు నెలకి 2,500 రూపాయలు ఇస్తామని సాధ్యం కాని హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చారని అన్నారు. అధికారంలోకి వచ్చి 5 నెలలు గడిచినప్పటికీ ఒక్క హామీలను కూడా సంపూర్ణంగా నెరవేర్చలేదని అన్నారు. బీజేపీలో ఉన్న కార్యకర్తలు కూడా రాకేష్ రెడ్డి గెలవాలని కోరుకుంటున్నారు. బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టుల పార్టీల మద్దతును కోరండి అని అన్ని పార్టీల ఓటర్లను రెండో ప్రాధాన్యత ఓటును మనకు వేసే విధంగా మీకు ప్రచారం నిర్వహించాలి. 27వ తేదీన గులాబీ జెండా ఎగిరే విధంగా మీరంతా కష్టపడాలని కోరుచున్నానని అన్నారు.
ముందు ఎక్కడికక్కడ ఏ గ్రామానికి ఆ గ్రామం, మరి మీరందరూ కూర్చున్నప్పుడు ముందు ఐడెంటిఫై చేయాలి, ఓటర్ మ్యాపింగ్ చేయాలి. ఓటర్ మ్యాపింగ్ చేసిన తర్వాత మన కుటుంబాన్ని కలిసిన తర్వాత అవతల కుటుంబాన్ని ఖాళీ చేతుతోనే పోవాలి మీరు. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి పెన్నుతో మాత్రమే మనం అక్కడికి పోయిన తర్వాత రాకేష్ రెడ్డి గారి కాబట్టి క్లియర్ గా చాలా స్పష్టంగా మీరు ఇంటి దగ్గరనే పెట్టుకొని పోవాల్సిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
వాస్తవంగా ఈ ప్రోగ్రాం దాదాపు మొత్తం సబ్జెక్టు మన కాంతారావు గారు ఖచ్చితంగా కలవబోతున్నారు. మన పార్టీకి ఒక పెద్ద సపోర్ట్, అంటే 34 నియోజకవర్గాల నుంచి మేధావులందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా.
తెలంగాణ యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని తెలిసిన వ్యక్తి, వారిని పెద్దల సభకు విజయాన్ని అందించి పంపించినట్లయితే మనం రేపు 27వ తారీఖు నాడు తప్పకుండా గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వారు ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి.